ఏపీలో బియ్యం మాఫియాపై ఎన్డీఏ నేతలు తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ప్రజా పంపిణీ వ్యవస్థలో భారీ దోపిడీ, 50 వేల కోట్ల పైమాటే అని ఎన్డీఏ నేతలు మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి, లంకా దినాకర్, శివశంకర్లు వ్యాఖ్యలు చేశారు. సోమవారం కూటమి నేతలు మీడియాతో మాట్లాడుతూ,
వెంటనే ఒక 6-7 మాసాల పాటు దాంట్లో పంచదారని, అదేవిధంగా కందిపప్పుని కొనసాగించాడు. తర్వాత మళ్ళీ 4 మాసాలు గ్యాప్, తర్వాత 2 మాసాలు ఇచ్చాడు. మొత్తంగా ఆ రోజు 80 రూపాయలు కేజీ కందిపప్పు ధర ఉంటే 40 రూపాయల చొప్పున 2 కేజీల కందిపప్పుని అందించినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 5 సంవత్సరాలు కొనసాగిస్తే, ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత కందిపప్పుని 27 రూపాయలు పెంచి 40 నుంచి 67 రూపాయలు చేసి, అది కూడా మొత్తం ఈ 60 మాసాల్లో 10 మాసాల కన్నా కూడా ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితి. అర కేజీ పంచదారని 10 రూపాయలకి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తే, దానికి అదనంగా 7 రూపాయలు ధరను పెంచి ఆ 17 రూపాయలకి కూడా సక్రమంగా ఇవ్వనటువంటి పరిస్థితి, 2-3 మాసాలకు ఒకసారి ఇవ్వటం. కేవలం రేషన్ షాపులను కూడా ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్, శాండ్, వైను, మైను మొత్తం ప్రకృతి ప్రభుత్వ సంపదను దోపిడీ చేస్తూ వస్తున్నాడో, దాంట్లో భాగంగానే పేదవాడికి అవసరమైనటువంటి ఈ పీడిఎఫ్ దీంట్లో ఉన్నటువంటి సరుకులను కూడా దోసుకునే దానికోసం భాస్కర్ రెడ్డికి, ద్వారంపూడి భాస్కర్ రెడ్డి గారికి సివిల్ సప్లై కార్పొరేషన్ అప్పచెప్పి, గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి మిల్లర్స్ అసోసియేషన్ ద్వారా మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ప్రజా పంపిణీ వ్యవస్థలో వచ్చేటువంటి ఈ బియ్యం మొత్తాన్ని కూడా కాకినాడ కేంద్రంగా చేసుకొని అదానీ గారికి దాన్ని అప్పచెప్పిన తర్వాత ఆ పోర్టుని అక్కడి నుంచి పెద్ద ఎత్తున కూడా ఇతర దేశాలకి రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ సివిల్ సప్లై బియ్యం ఏదైతే ఉందో రీసైకిల్ జరిగి మళ్లీ తిరిగి అవే రావటం, లేదా ఇతర దేశాలకు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ద్వారా ఎవరైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బినామీగా ఉన్నారో ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ద్వారా ఈ రాష్ట్ర
ఇది 89 లక్షల మందికి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి భద్రత కల్పిస్తుంది. దాన్ని ఎంత నిబద్ధతతో ఖచ్చితత్వంతో అమలు చేయాలి? చివరికి సాక్షాత్తు పీయూష్ గోయల్ గారు, కేంద్ర మంత్రి గారు 2000 కోట్లు ఈ రాష్ట్రం పక్కదోవ పట్టించింది అని పార్లమెంట్లో చెప్పినంత వరకు కూడా ఈ ప్రభుత్వానికి సిగ్గు లేదు, శరము లేదు. ఈ రకంగా ఈ స్కాములలో ఇదొక స్కామ్. దీనికి ఖచ్చితమైనటువంటి ఎవిడెన్స్ మనం తీసుకున్నట్లయితే millers fake bank guarantee chalanas అదొక స్కామ్ బయటకు వచ్చింది. అంటే సివిల్ సప్లైస్ కార్పొరేషను ప్యాడీ ఇస్తుంది మిల్లర్లకి. ఇప్పుడే పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్లు మిల్లింగ్ ఛార్జెస్ ఇస్తా, మిగతా ఇవ్వాల్సినవన్నీ కూడా ఇవ్వకుండా గ్యారంటీ ఇవ్వాలి ఆ మిల్లర్, బ్యాంక్ గ్యారంటీ. సపోజ్ ఆయన 67% కానీ బియ్యం సివిల్ సప్లై కార్పొరేషన్కి ఇవ్వకపోతే ఆ బ్యాంక్ గ్యారంటీ తీసుకుంటుంది. దానికి కూడా ఫేక్ చలానాస్ ఇవ్వడం జరిగింది. అది ఒక పెద్ద స్కామ్. అది ఇప్పుడు ప్రభుత్వమే దాని మీద విచారణకి ఆదేశించింది. అలాగే సర్ప్రైజింగ్గా నెల్లూరు జిల్లాలో ఒక computer operator mister Sandepudi Sivakumar అనే వ్యక్తి ఏసీబీ రైడ్ చేస్తే వాళ్ళ ఇంటర్నల్ ఆడిట్లో తేలింది ఏమిటి అని అంటే 29 కోట్లు మిస్అప్రోప్రియేషన్ జరిగింది అని, అందులో అతని ఖాతాకే 10 కోట్లు తరలించాడని. అంటే ఒక జిల్లాలో పరిస్థితి ఇది. పూర్తి ఆధారాలతోనే మాట్లాడుతున్నాం కూటమి నాయకులు అందరం కూడా. ఈ ఆధారాలు ఖచ్చితంగా స్కామ్ జరిగింది, అవినీతి జరిగింది. ఈ అవినీతిలో లబ్ధిదారులు ఎవరు, ప్రభుత్వ పెద్దలు ఎవరున్నారు, మరి పేదల తరపున నేను రాజకీయం చేస్తానని గొప్పగా చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి పేదల పొట్ట కొట్టి అవినీతి చేయడం నీకు కనబడట్లేదా, వినబడటం లేదా? ఏమంటే పేదలు పెత్తందారులకి క్లాస్ వార్ అని అంటావు, పేదల పొట్టలు కొడుతున్నావు, ఓన్లీ రైసే ఇస్తున్నావు. ఇప్పుడు మిగతాది పంచదార కానీ కందిపప్పు కానీ ఏవి రేషన్స్లో ఇవ్వటం లేదు.
అనేటటువంటి ఉద్దేశంతో గరీబ్ కళ్యాణ అన్న యోజనని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఉచితంగా బియ్యాన్ని ప్రజలకి, పేద ప్రజలకి ఆ పథకాన్ని అమలు చేస్తూ ఉంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ పేదవాడి కడుపు నింపటం, నరేంద్ర మోడీ గారి గ్యారంటీ పేదవాడి కడుపు నింపాలి అనేటటువంటి ఉద్దేశంతో ఉచితంగా బియ్యాన్ని ఇస్తా ఉన్నారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆహార భద్రతా చట్టం కింద అవసరమైనటువంటి ఆహార పదార్థాలకి ఉచితంగా ఇవ్వటానికి సబ్సిడీ ఇస్తూ ఉంటే ఇవాళ వైకాపా నాయకులు ఇది ఆదాయ భద్రతా చట్టం లాగా వాళ్ళు మార్చుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఒక్క ఆంధ్రప్రదేశ్లో 2,67,00,000 మందికి నెలకి ఉచితంగా 5 కేజీల బియ్యాన్ని కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉంది. ఈ రోజున వైకాపా నాయకులు పేదవారి పొట్టకొట్టి ఆ ఉచితంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి బియ్యంని రీసైకిల్ చేసుకొని జేబులు నింపుకుంటా ఉన్నారు. పేదల కడుపు కొడుతూ బియ్యంను విదేశాలకి అక్రమంగా తరలిస్తున్నారు, ఎగుమతులు చేసుకుంటా పోతా ఉన్నారు. ఇవాళ అక్రమంగా ఈ బియ్యాన్ని మొత్తాన్ని కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనేటటువంటి ఒక కింగ్ పిన్ని తయారు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కాకినాడ పోర్టు నుంచి ఇతర దేశాలకి వివిధ మార్గాల్లో ఎగుమతి చేస్తూ ఉన్నారు. పేదల బియ్యంతో ఇవాళ వైకాపా నాయకులు చేస్తున్నటువంటి అక్రమాలపైన సిబిఐ, ఈడీ కేసుల నుంచి తప్పించుకోజాలరు. రాష్ట్రంలో అవినీతి జలగ జగన్ ఒక నెలలో వదిలించుకుందాం. ఒక నెల లోపలే సమయం కూడా ప్రజల దగ్గరికి ఆసన్నమైంది. ఒకసారి విషయం లోతుల్లోకి వెళ్తే కేంద్ర ప్రభుత్వం పేద ప్రజలకి జాతీయ ఆహార భద్రతా చట్టం కింద అంత్యోదయ స్ఫూర్తితోటి ముఖ్యంగా బియ్యము, గోధుమలు, పప్పు దినుసులను సప్లై చేస్తూ ఉంది. కరోనా సమయంలో ఉచితంగా